హాయ్ అండి, welcome back to my channel. Sorry అండి, కొంచెం వీడియో లేట్ అయిపోయింది, నేను మర్చిపోయాను యాక్చువల్లీ. ఇంకా ఇప్పుడు చూస్తే మళ్ళీ గుర్తుకొచ్చింది. ఇంకా ఇది ఎవరికైనా బాగా యూజ్ అవుతుందని ఉద్దేశంతో నేనైతే ఇది మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. నేను చెప్పాను కదా ఆ రోజు ఇలా షాపింగ్కి వెళ్తే అక్కడ నాకు శారీస్ ఏం నచ్చలేదు, మళ్ళీ వేరే షాపింగ్కి వెళ్ళామని వెళ్ళినాము. అక్కడ ఆర్కే కలెక్షన్, ఇది అయితే కొత్తపేటలో ఉందండి ఆర్కే కలెక్షన్. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్. ఇంకా నేనైతే ఒక 2 పిక్స్ అయితే తీసుకున్నాను, ఎగ్జాక్ట్గా అలాగే తీసుకుందామని చెప్పేసి, నాకు మోడల్ లేవని చెప్పేసి. కాకపోతే అక్కడికి వెళ్ళి చూపిస్తే నా బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ శారీస్ లేవంట, అన్నీ అయిపోయాయంట, అసలు న్యూ స్టాక్ ఏది లేదంట, అంతా అయిపోయిందంట. ఏమైనా నచ్చుతాయా లేదా అని ట్రై అయితే చేస్తున్నాను. ఇంకా నాతో పాటు అమ్మకు ఇంకా అత్తయ్య కూడా శారీస్ అయితే తీసుకుందాం అనుకున్నా. ఇంకా దానికోసమని వెతుకుతూ ఉన్నా, కానీ అస్సలు నచ్చట్లేదు అక్కడ. థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాను, మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాను, అయినా అసలు ఏం నచ్చట్లేదు. అన్నీ చూసినా ఏవి చూసినా ఓల్డ్ మోడల్లా కనిపిస్తున్నాయి. ఇంకా కొన్ని రోజులు పడుతుంది న్యూ స్టాక్ రావడానికి అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా ఏమైనా నచ్చుతాయేమని చూస్తూ ఉన్నా, పాప కోసమైనా ఏమైనా తీసుకుందామని చెప్పేసి. నేనైతే యాక్చువల్లీ పాపకైతే శారీ తీసుకొని స్టిచ్చింగ్ అయితే చేపిద్దాం అనుకున్నా. ఇంకా ఏమో మంచి శారీ దొరికితే ఇంకా స్టిచ్ అయితే చేపిద్దామని వెళ్ళి చూస్తున్నా. ఇంకా ఫస్ట్ శారీ సెక్షన్ కూడా వెళ్ళాను. రేట్స్ అయితే చాలా హెవీగా ఉన్నాయి, అవి చూడడానికి అయితే అస్సలు లుక్ కనపడట్లేదు. ఇంకా సరేలే అని చెప్పేసి ఒక్కసారి షాపింగ్ మాల్ అంతా చెక్ చేసుకొని ఇంకా బయటకు అయితే వద్దామని ఇంకా వచ్చేస్తున్నాము. నేను అంటున్నాడు ఏమైంది అంటే అస్సలు ఏం బాగాలేవు, వేరే షాప్కి అయితే వెళ్దాము అనుకున్నాము. మీరు ఒకసారి ఈ షాప్ని ఏమైతే చూసుకున్నట్టయితే దిల్సుఖ్ నగర్లో ఉంటుంది, ఒక్కసారి ట్రై చేద్దాము ఇక్కడ. నేను రాఖీ పండుగకు మా ఆడపడుచు వాళ్ళకైతే శారీస్ ఇక్కడే తీసుకున్నా. సో ఇంకొకసారి ఇక్కడ కూడా ట్రై చేద్దామని చెప్పేసి ఇక్కడ వచ్చాను. అది ఆల్మోస్ట్ షాప్ క్లోజింగ్ టైము, ఇంకా ఎవరు లేరు. చూసి ఇక మమ్మల్ని ఒకరైతే రిసీవ్ చేసుకున్నారు. ఇంకా ఆమె అయితే శారీస్ మొత్తం తీసి చూపిస్తుంది. ఇంకా 3 శారీస్ అయితే తీసుకున్నాను. నాకైతే శారీ అయితే నాకు అది పాపకా నేనైతే క్లారిటీ అయితే లేను, అది పాపకు బాగుంటుందో నాకు బాగుంటుందో ఒక్కసారి నేను ట్రయల్ చేసిన వీడియోస్ కూడా పెట్టాను, ఒక్కసారి చూడండి. నాకైతే రెడ్ గ్రీన్ కాంబినేషన్ కావాలని ఎప్పటి నుండో అనుకుంటున్నా. అది చాలా రోజుల తర్వాత అయితే దొరికింది, కానీ అది పాపకు చాలా బాగా సెట్ అవుతుందని నా థాట్. ఇంకా అమ్మకు అత్తయ్యకు నా కోసం అయితే శారీస్ తీసుకున్నాను. అది నాకా పాపకా అయితే క్లారిటీ లేదు. ఇదైతే రెడ్ బ్లాక్, ఇదైతే నేను అమ్మ కోసం తీసుకున్నా. అమ్మ కొంచెం చాలా వైట్గా ఉంటుంది, అందుకనే అమ్మకైతే ఇది బాగా సెట్ అవుతుందని చెప్పేసి ఇదైతే అమ్మ కోసం తీసుకున్నా. ఇంకా అత్తయ్యకైతే పర్పుల్ కలర్ అయితే తీసుకున్నా. ఆమె కొంచెం క్లాత్ స్మూత్గా కంఫర్టబుల్గా ఉన్నాయి కట్టుకుంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది.
ఇంకా ఇది అయితే ఈ పర్పుల్ కలర్ది అయితే నేను అత్తయ్య కోసం అయితే తీసుకున్నాను. రెడ్ అండ్ గ్రీన్ శారీ అయితే నేను నా కోసం అయితే తీసుకున్నాను, కానీ అది నాకా పాపకా ఇంకా ఏది కన్ఫర్మ్ అయితే కాలేదు. పాపకైతే స్టిచ్ చేస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది.
ఇంకా మీరే చెప్పాలి ఫ్రెండ్స్. అంతే వీడియో. Please subscribe.